మతాన్ని బట్టి దేవుడు మారిపోతాడా? ఈరోజు మన సమాజంలో ఉన్న ఒక పెద్ద ప్రశ్న. పెద్ద ప్రశ్నే కాదు, ఈరోజు మనం ఈ అపోహలో మునిగిపోయి ఉన్నాం, ఇన్ డెప్త్ మునిగిపోయి ఉన్నాం. అంటే ఈరోజు మనందరి ఆలోచన ఏంటంటే మతాన్ని బట్టి దేవుడు మారిపోతాడు, అంటే ఒక్కో మతానికి ఒక్కో దేవుడు ఉంటాడు. ఈ ఒక పెద్ద అపార్థంలో ఈరోజు మునిగిపోయి ఉన్నాము. ఈరోజు మన సమాజంలో ఈ ద్వేషాలు, విభేదాలు పెరిగిపోవడానికి కూడా one of the main root cause ఇది. అంటే మతాన్ని బట్టి దేవుడు మారిపోతాడు, మా మతానికి మా దేవుడు, మీ మతానికి మీ దేవుడు. ఈ ఆలోచన ఈరోజు మన సమాజాన్ని మొత్తం డివైడ్ చేసేసింది అన్నమాట. సో దీన్ని కాస్త మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇక్కడ మనం ఆలోచించాలి, మన దృష్టిని పెట్టాలి, మనం కాస్త మన బుద్ధిని ఉపయోగించాలి. మానవుడంటే విచక్షణ ఉన్న జీవి కదా, మానవుడంటే వివేచన ఉన్న జీవి కదా, మానవుడంటే మంచి చెడుల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కదా, మానవుడంటే తన బుద్ధిని ఉపయోగించి ఆలోచించి అర్థం చేసుకోగల వ్యక్తి కదా. మరి ఈ చిన్న విషయాన్ని మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? మతాన్ని బట్టి దేవుడు మారిపోతాడు, మా మతానికో దేవుడు, మీ మతానికో దేవుడు, అసలు ఇది ఎంతవరకు యథార్థం? కాస్త మనం ఆలోచిస్తే అసలు మతాన్ని బట్టి దేవుడు మారిపోతాడనేదే వాస్తవమైతే ఒకసారి ఆలోచించండి. దేవుడంటే ఈ సృష్టిని సృష్టించిన వాడు, ఇది ఎవ్వరు కాదనలేని యథార్థం. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త. ఒకవేళ మతాన్ని బట్టి దేవుడు మారిపోతే మా మతానికో దేవుడు, మీ మతానికో దేవుడైతే, అంటే మమ్మల్ని సృష్టించిన వాడు వేరు, మిమ్మల్ని సృష్టించిన వాడు వేరు. ఒకవేళ మా సృష్టికర్త వేరు, మీ సృష్టికర్త వేరు అనేదే యథార్థమైతే అప్పుడు ఏమవ్వాలి? సృష్టి మారిపోవాలి. మా సృష్టికర్త, మా గాలి వేరు, మీ గాలి వేరు, మా వెలుతురు వేరు, మీ వెలుతురు వేరు, మా నీరు వేరు, మీ నీరు వేరు, మా సూర్యుడు వేరు, మీ సూర్యుడు వేరు, మా చంద్రుడు వేరు, మీ చంద్రుడు. ఇలా అంటే ఎలా ఉంది ఈ మాటలు? అజ్ఞానంగా, అవివేకంగా లేవా? ఎంత మూర్ఖత్వంగా ఉన్నాయి? ఎవరు ఒప్పుకుంటారు? మా దేవుడు వేరు, మీ దేవుడు వేరు అని అయితే క్యాజువల్గా చెప్పేస్తున్నాము. మా సూర్యుడు వేరు, మీ సూర్యుడు వేరు అంటామా? మా చంద్రుడు వేరు, మీ చంద్రుడు వేరు అంటామా? మా వర్షం వేరు, మీ వర్షం వేరు అంటామా? మా గాలి వేరు, మీ గాలి వేరు అంటామా? అనము కదా. ఇవన్నీ మనకు ఉమ్మడిగా ఉన్నటువంటి సృష్టి రాసులు కదా. ఈ ప్రకృతి అంతా మానవుడికి ఉమ్మడిగా మనం ఉపయోగించుకుంటున్నాము. మరి ఈ ప్రకృతిని అంటే ఈ గాలి, నీరు, వెలుతురు, భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నిటినీ సృష్టించిన సృష్టికర్త వేరెలా అవుతున్నాడు? ఇది మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాము? ఈ చిన్న విషయాన్ని ఎందుకు ఆలోచించలేకపోతున్నాము? ఇక్కడ ఎందుకు మన బుద్ధిని ఉపయోగించట్లేదు? ఒకవేళ నిజంగా మా దేవుడు మీ దేవుడు వేరైతే మన సృష్టి వేరు, మా సృష్టి వేరు, మీ సృష్టి వేరు ఉండాలి. కానీ అలా లేదు కదా. ఈ గాలి, నీరు, వెలుతురు, భూమి, ఆకాశం, సూర్య, చంద్ర, నక్షత్రాలు ఇవన్నీ మనకి ఉమ్మడిగానే ఉన్నాయి కదా. మరి వాటిని సృష్టించిన సృష్టికర్త వేరెలా అయిపోతున్నాడు?
సో ఇది మనం ఆలోచించాలి. ఈ విషయాన్ని భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలు చాలా స్పష్టంగా ప్రస్తావన చేస్తున్నాయి. ఈరోజు చాలా పెద్ద సమస్య, దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఈరోజు ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి వాటిని గురించి ప్రస్తావించే ధార్మిక శాస్త్రాల అధ్యయనం పూర్తిగా వదిలేశాం. ఇక మనం ఏమనుకుంటున్నామంటే, ఈ ధర్మాన్ని బోధించే కొంతమంది పండితులు, అందులో ఎక్కువ శాతం, అందరూ అని నేను అనను కానీ ఎక్కువ శాతం స్వార్థపూరితంగానే ఉన్నారు. ఈరోజు మా దేవుడు వేరు, మీ దేవుడు వేరు అన్న ఆలోచన మన మైండ్లో నుండి వచ్చిందైతే ఎంత మాత్రము కాదు. ఈ ఆలోచన మన మైండ్లో వేసింది, మన బుర్రల్లో నుండి ఈ ఆలోచన రాలేదు, మన బుర్రల్లో వేయడం జరిగింది. ఎవరు వేశారు? ఎవరు వేశారు అంటే మనం ఇట్టే చెప్పగలం, మన పండితులు వేశారు. మన పండితులు ఈ మన బుర్రల్లో ఈ ఆలోచన వేశారు. ఆ విషయాన్ని మనం ప్రచారం చేసుకుంటూ పోతున్నాం. కానీ ఒక్కసారి బుద్ధితో ఆలోచించండి, ఒకసారి మన గ్రంథాన్ని అధ్యయనం చేయండి. భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలు ఏమంటున్నాయి? ఒక్కొక్క గ్రంథం ఒక్కో దేవుడి గురించి మాట్లాడుతున్నాయా? లేదే. అన్ని గ్రంథాలు సృష్టికి కర్త ఒక్కడే అనే విషయాన్ని చాలా కళాఖండిగా, చాలా స్పష్టంగా ప్రస్తావిస్తున్నాయి. భగవద్గీతలో తమేవ శరణం గచ్చ సర్వభావేన భారతః, ఓ భరతవంశీయుడ, కృష్ణులు వారు స్పష్టంగా చెప్తున్నారు 18వ అధ్యాయం 62వ శ్లోకంలో, ఓ భరతవంశీయుడ, సర్వ విధములా ఆ ఒక్కడిని మాత్రమే శరణు పొందు. అంటే ఆయన ఒక్కడే. మరి బైబిల్లో యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు? మార్కు సువార్త 12వ అధ్యాయం 29వ వచనం ప్రశ్న తీసుకుంటే అక్కడ యేసువారు చెప్తున్నారు, ఓ ఇజ్రాయేలు విను, మన దేవుడు ఒక్కడు, మన దేవుడు అద్వితీయుడు, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో ఆయన్నే ప్రేమించు, ఆయన్నే ఆరాధించు, ఆయన అద్వితీయుడు, ఇది ప్రధానమైన ఆజ్ఞ, ఆయన తప్ప వేరే దేవుడు లేడు. ఇక్కడ స్పష్టంగా యేసుక్రీస్తు వారు మార్కు సువార్త 12వ అధ్యాయం 29, 30, 31, 32 వచనాల్లో చెప్తారు, ఆయన ఒక్కడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు అని యేసుక్రీస్తు వారు స్పష్టంగా బోధిస్తున్నారే. మరి ఖురాన్ గ్రంథం అంతిమ దైవ గ్రంథం, ఇది దైవ గ్రంథాల పరంపరలో చివరిగా వచ్చిన దైవ గ్రంథం. ఈ దైవ గ్రంథంలో అక్కడ 112వ అధ్యాయంలో ప్రస్తావన చేయడం జరుగుతుంది. ఖుల్ హువల్లాహు అహద్, ఓ ప్రవక్త ఇలా ప్రకటించు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పు ప్రజలతో, ఆయన అద్వితీయుడు, ఆయన అల్లాహ్ అద్వితీయుడు, ఆయన ఒకే ఒక్కడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు. సో ఈ విధంగా మన గ్రంథాలన్నీ కూడా మన సృష్టికర్త ఒక్కడే అనే విషయాన్ని ప్రస్తావిస్తుంది. అయితే ఆ సృష్టికర్తను భగవద్గీత సంస్కృత భాషలో సర్వేశ్వరుడు అని పరిచయం చేసింది. ఆ సర్వేశ్వరుణ్ణి బైబిల్లో యేసుక్రీస్తు వారు యెహోవా అని పరిచయం చేశారు. ఆ సర్వేశ్వరుణ్ణి ఖురాన్ గ్రంథంలో అంటే అరబ్బీ భాషలో అల్లాహ్ని పరిచయం చేయడం జరిగింది. ఆ సృష్టికర్తను తెలియపరచడానికి దేవుడు అనేక మంది మెసెంజర్స్, అనేక మంది అవతార పురుషులను భూమి మీదకు పంపించాడు. అనేక మంది మహనీయులు భూమి మీదకి వచ్చారు, అనేక మంది ప్రవక్తలు భూమి మీదకి వచ్చారు. అందులో మొట్టమొదటి మానవుడు, మొట్టమొదటి ప్రవక్త ఆదాం వారి దగ్గర నుండి, అంటే ఆయన్ని ఆది దంపతులు, శివపార్వతులు అని కూడా మన ఉపనిషత్తుల ప్రస్తావన చేయడం జరిగింది. అక్కడి నుండి మను ఋషి ప్రస్తావన వస్తుంది, మనువు, అదేవిధంగా ఇక్ష్వాకు యొక్క ప్రస్తావన వస్తుంది భగవద్గీతలో ఇక్ష్వాకు, అదేవిధంగా శ్రీకృష్ణుల వారు, అదేవిధంగా అబ్రహాం వారు, యేసుక్రీస్తు వారు, అదేవిధంగా అంతిమ దైవ సందేశహరుడు, the final messenger of God Muhammad ప్రవక్త వారు, వీళ్ళందరూ కూడా ఆ ఏకైక సృష్టికర్త, చావు పుట్టుకల కారకుడైన ఆ సృష్టికర్తను పరిచయం చేయడానికి వచ్చిన దైవ సందేశహరులు. వాళ్ళని దైవ సందేశహరులు అనండి, దైవ ప్రవక్తలు అనండి, అవతార పురుషులు అనండి. సో వీళ్ళందరూ భూమి మీదకి వచ్చి ఇచ్చిన సందేశం ఏంటి? మనందరి సృష్టికర్త ఒక్కడు, ఆయన చావు పుట్టుకల కారకుడు, ఆయన పుట్టడు చనిపోడు, ఆయన పుట్టుక మరణాన్ని ఇచ్చేవాడు. కాబట్టి సహోదరులారా, కాస్త మనం కామన్ సెన్స్తో ఆలోచించాలి, మన గ్రంథాలను తీయాలి, ఒకసారి రిఫర్ చేయాలి. గ్రుడ్డిగా వెళ్ళిపోవడం కాదు, బ్లైండ్గా వెళ్ళిపోవడం కాదు. మా మతానికి మా దేవుడు, మీ మతానికి మీ దేవుడు, మా మతానికి మా దేవుడు, మీ మతానికి మీ దేవుడు అయితే మా దేవుడు మా సృష్టిని మా కోసం చేయాలి, మీ దేవుడు మీ సృష్టిని మీకోసం చేయాలి. ఈ సృష్టి అలా లేదే, ఈ సృష్టిని మనం ఉమ్మడిగా ఉపయోగించుకుంటున్నాము. ఒకటే గాలి, ఒకటే నీరు, ఒకటే భూమి, ఒకటే ఆకాశం, ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు, ఒకటే నక్షత్రం, ఇవన్నీ ఈ నక్షత్రాలు ఇవన్నీ మనకు ఉమ్మడిగా ఉన్నప్పుడు వీటిని సృష్టించిన సృష్టికర్త ఒక్కడే. ఈ యథార్థాన్ని మనం అర్థం చేసుకున్న నాడే మనలో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. అంతేకాకుండా వీళ్ళందరూ మెసెంజర్స్, దైవ ప్రవక్తలు, దైవ సందేశహరులు, అవతార పురుషులు. ఈ భూమి మీద అనేక మంది అవతార పురుషులు వచ్చారు. శ్రీరాముల వారు, శ్రీకృష్ణుల వారు, యేసుక్రీస్తు వారు, మొహమ్మద్ ప్రవక్త వారు, the final messenger ఆయన కల్కి అవతార పురుషుడు అంటారు. The first messenger శివుడు లేక ఆదాం. అక్కడ నుండి వీళ్ళందరూ ఇచ్చిన సందేశం కూడా ఒక్కటే, మనందరి దేవుడు ఒక్కడే. ఈ చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటే సమాజంలో పెరిగిపోతున్న ఒక పెద్ద సమస్యను, ఒక పెద్ద అపార్థం, ఒక పెద్ద సమస్యను మనం పరిష్కరించి సమాజంలో సమైక్యతను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఆ సర్వలోక సృష్టికర్త సర్వేశ్వరి అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశం ఉంటుంది. ఇహలోకంలో మనశ్శాంతితో జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. ఇంకా మన శాస్త్రాలు భగవద్గీత, బైబిల్, ఖురాన్ ప్రస్తావన చేస్తున్నట్టుగా పరలోకంలో ఆ శాశ్వతమైన మోక్షాన్ని, నిత్య జీవాన్ని, స్వర్గాన్ని పొందే అవకాశం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి ఈ విభేదాలను తొలగిద్దాం. కొంతమంది స్వార్థపూరిత పండితుల మాటలలో పడకుండా నిస్వార్థంతో ఈ మన గ్రంథాలను అధ్యయనం చేసి ఆ గ్రంథాల్లో పరిచయం చేసిన ఆ సర్వసృష్టికర్త దైవాన్ని గుర్తించి ఆయన్ను వేడుకుంటూ ఆయనకు భయపడుతూ జీవితాన్ని గడిపే సద్బుద్ధిని, సద్భాగ్యాన్ని ఆ సర్వలోక మహేశ్వరుడు, సర్వేశ్వరుడు లేక ఆయన్ని యెహోవా లేక ఆయన్ని అల్లాహ్ అని మన గ్రంథాలు ప్రస్తావన చేస్తుంది. ఆయన మనకు ప్రసాదించాలని నేను దైవాన్ని వేడుకుంటున్నా. Thank you.